చేనేత ముద్దుబిడ్డ ప్రగడ కోటయ్య చేనేతల కోసం అహర్నిశలు కృషి చేశారని నందం అబద్దయ్య కొనియాడారు. చేనేత రంగాన్ని కాపాడుకునేందుకు ప్రతి ఒక్కరూ ప్రగడ కోటయ్య పోరాట స్ఫూర్తిని పొందుపరచుకోవాల్సిన అవసరం ఉందని తెలియజేశారు. మంగళగిరి రివర్స్ కాలనీలోని మున్సిపల్ హైస్కూల్ ఆవరణలో ప్రగడ కోటయ్య నూట తొమ్మిదవ జయంతి కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించడం జరిగింది. ముందుగా భారత చేనేత ఆశాజ్యోతి ప్రగడ కోటయ్య విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు.
జోహార్ ప్రగడ కోటయ్య గారు, జోహార్ ప్రజాబంధు ప్రగడ కోటయ్య గారు, చేనేత నాయకుడు ప్రగడ కోటయ్య గారు, స్వర్గీయ ప్రగడ కోటయ్య గారికి జోహార్ ప్రగడ కోటయ్య గారు.
ఈరోజు ప్రముఖ స్వతంత్ర సమరయోధులు, ప్రజా నాయకుడు, చేనేతల ముద్దుబిడ్డ ప్రగడ కోటయ్య గారి నూట తొమ్మిదవ జయంతి సందర్భంగా ఇక్కడ విచ్చేసినటువంటి నాయకులకి మరి అందరూ కూడా ముందుగా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియపరుచుకుంటూ, ప్రగడ కోటయ్య గారు మరి చేనేత చేనేతకి ఎనలేని సేవలు చేయడం జరిగింది. అదేవిధంగా ఈ రాష్ట్రంలో మరి మూడు సార్లు ఎమ్మెల్యేగా, ఒకసారి ఎమ్మెల్సీగా, రాజ్యసభ సభ్యుడిగా పనిచేసిన ఏకైక వ్యక్తి ప్రగడ కోటయ్య గారు. ప్రగడ కోటయ్య గారు అధికారంలో ఉన్నా లేకపోయినా కూడా చేనేత సమస్యల మీద ఆయన సుదీర్ఘంగా పోరాటం చేయడం జరిగింది. ఆ పోరాటాల ఫలితంగా ఆనాడు చేనేతలో అనేక రకాల రిజర్వేషన్లు మరి రావడం, ఆనాడు జవహర్లాల్ నెహ్రూ కానివ్వండి, ప్రభుత్వం ఏదైనా కూడా అతను.
ప్రముఖ స్వాతంత్ర సమరయోధులు, పెద్దలు, గౌరవనీయులు, మరి మూడు పర్యాయాలు ఎమ్మెల్యేగా గెలుపొంది రాజ్యసభ సభ్యులుగా, ఎమ్మెల్సీగా చేనేత వర్గాల బలాన్ని మరి ఆనాడు వినిపించి మరి స్వాతంత్ర సంగ్రామంలో కూడా చేనేతల పాత్ర ఎంతో ఉంది. మరి ఆనాడు మహాత్మా గాంధీ గారి పిలుపు మేరకు క్విట్ ఇండియా ఉద్యమంలో కానివ్వండి, ఉప్పు సత్యాగ్రహ ఉద్యమం ఉద్యమంలో కానివ్వండి, విదేశీ వస్త్ర బహిష్కరణలో కానివ్వండి, మరి ఆనాడు చేనేతలు మరి అనేక ఉద్యమాల్లో చేనేతల పాత్ర ఎంతో కీలకంగా ఉందని కూడా ఈ సందర్భం ఒకసారి గుర్తు చేసుకుంటా ఉన్నాం. మరి అంతే.
గారి నూట తొమ్మిదవ జయంతి సందర్భంగా మరి చేనేత ముద్దుబిడ్డ అయినటువంటి ప్రగడ కోటయ్య గారు ఈ వృత్తికి సంబంధించి తన జీవితం అంతా కూడా మరి చేనేత పరిశ్రమ రక్షణకై మరి పాటుపడినటువంటి వ్యక్తికి మరి ఈరోజు ఘనమైనటువంటి నివాళులు అర్పించుకుంటూ, మరి ఈరోజు ఈ పెట్టుబడిదారు వ్యవస్థలో వచ్చేసేటప్పటికి చేనేత పరిశ్రమ దినదినాభివృద్ధిగా మరి ఉన్నది. ఈ పరిస్థితిలో మరి మన నియోజకవర్గ ఎమ్మెల్యే గారు అదేవిధంగా.